ఇష్టాన్ భోగాన్ హి వో దేవాః దాస్యంతే యజ్ఞ భావితాః తైర్దత్తానప్రదాయైభ్యః యో భుంక్తేస్తేన ఏవ సహ. యజ్ఞభావితాః దేవాః అంటే యజ్ఞము చేత ఆరాధించబడి భావించబడినటువంటి దేవతలు ఎవరు? మానవులు చేసేటువంటి సమర్పణ ద్వారా, యజ్ఞము ద్వారా ఆరాధించబడిన దేవతలు ఏమవుతున్నారు? ఇష్టాన్ భోగాన్ హి వహ దాస్యంతే, మీకు ఇష్టమైనటువంటి భోగములు దాస్యంతే, వాళ్ళు ఇస్తారు, ప్రసాదిస్తారు. తైహి దత్తాన్, వారు ఇచ్చినటువంటి ఆ భోగములు ఏవైతే ఉన్నాయో ఇష్టకామ్యములు అవన్నీ కూడా ఏం చేయాలి? అప్రదాయేభ్య యహ భుంక్తే అంటే తనకు ఇచ్చారు దేవతలు, వాటిని ఏం చేయాలి? వాళ్ళకి సమర్పించాలి. అప్రదాయేభ్య సమర్పించకుండా ఎవడైతే దాన్ని అనుభవిస్తాడో సహ స్తేన ఏవ, వాడు దొంగే. దొంగ అంటే ఎక్కడో పోయి దొంగతనం చేయడం కాదు, కన్ను వేసి దొంగతనం చేయడం, తాళాలు పగలగొట్టి దొంగ, ఈ దొంగతనం కాదు. దేవతలు ఇచ్చినటువంటి భోగములు ఇష్టకామ్యములు ఏవైతే ఉన్నాయో వాటిని ఏం చేయాలి? దేవతలకు సమర్పణ చేసి నువ్వు స్వీకరించు. వాళ్ళకి సమర్పణ చేయకుండా గనక వాటిని అనుభవిస్తే భుంక్తే, అలాంటి వాడు ఏమవుతున్నాడు? చోరుడు, దొంగే, చోరుడు అవుతున్నాడు. చూసారా? అట్లా అనుకుంటే ఎంతమంది దొంగలు, అవునా? దేవతలు ఏం చెప్పాడు ఇందాక? దేవతల్ని ఆరాధిస్తే వాళ్ళకి మరి సమర్పణ చేస్తే ఏదైనా కర్మని, అంటే కర్మ చేసినప్పుడు ఏమవుతుంది? దేవతలకి చేస్తున్నాం, దేవతలకు సమర్పణ చేసారు. అందుకే పూర్వం అండి రోజు మనం వండుకునే అన్నమైన దేవతలకు సమర్పణ చేసి తినేవాళ్ళు, అవునా కాదా? నిత్య నైవేద్యం, నిత్య నైవేద్యం రోజు ఎందుకండి నైవేద్యం పెట్టేది? రోజు తింటలే, తింటున్నాం కదా. ఆ తినేది ఏం చేయాలి? భగవంతుడికి సమర్పణ చేసి తినరాదు. ఏం పోయింది, తింటున్నావు కదా ఎలాగో. ఆ దేవతలు ఇచ్చారు నీకు, నిజమే కదా. ఈ సృష్టి యావత్తు కృషి చేస్తే నీకు పంటలు పండాయి. నువ్వు చేసిన దున్నటం ఒకటే, దున్నటం విత్తనాలు వేయటం ఒకటే, అవునా కాదా? సూర్యుడు లేకపోతే, చంద్రుడు లేకపోతే, మరి మేఘాలు వర్షించకపోతే, సముద్రుడు ఆవిరి కాకపోతే నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి వర్షాలు? అవునా? సో ప్రకృతి యావత్తు మానవుడికి ప్రతి క్షణము ఈ జీవితంలో దేవతలు మనకి ఎప్పుడు సహాయం చేస్తున్నారు. వాళ్ళ యొక్క ఆశీర్వాదం లేకపోతే ఏమవుతాడు? అందుకని వాళ్ళకి సమర్పణ. పూర్వం మీకు గుర్తుందో లేదు, వ్యవసాయం రైతు పంట పండితే ఎక్కడైనా ఎవరైనా మొదటిది ఏదైనా సరే, ఓ ధాన్యం కావచ్చు, ఓ అరటికలు కావచ్చు, లేదా కూరగాయలు కావచ్చు, పాలు కావచ్చు, ఎవరికి ఇచ్చేవాళ్ళు? గుళ్ళో ఇచ్చేవాళ్ళు. అవునా కాదా? ఇది మన సంప్రదాయం. లేదా బ్రాహ్మణుడు కనిపిస్తే పూజ చేసేవాడు ఎవరైనా మంచి సద్బ్రాహ్మణుడు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అవునా కాదా? ఓ గురువు ఉంటే గురువుకి సమర్పణ చేసేవాడు. మొట్టమొదటిది ఎవరికి? దైవార్పణం చెయ్యి. ఇది ఒక సంప్రదాయం కాదు, ఒక భావన. సో మొదటి వాళ్ళకి సమర్పణ చేసి మనం స్వీకరించాలి. అవునా కాదా? ఏదైనా కొత్త వస్తువు కొన్నా కూడా ఏం చేస్తారు ముందు? పసుపు కుంకుమ పెట్టి. ఎందుకు పసుపు కుంకుమ పెట్టాలి? భగవంతుడు ఇది నాకు ఇచ్చాడు. కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? గృహప్రవేశం అని ఒక పెద్ద తంతు ఉంది దానికి, ఉందా లేదా? దేవతల్ని ప్రార్థన చేసుకుని వాళ్ళ అనుగ్రహంతో లోపలికి వెళ్ళాలి. ఏదైనా చూడండి, ఇప్పటికే ఉన్నాయి, లేకపోలే, మంచివే, అవన్నీ మంచివే. అంటే నీవు ఏదో నేను చేశాను, నాకు ఈ భోగాలు వచ్చాయి అనే కర్తృత్వం ఇది తన పైన ఉంచుకోకుండా, నిజానికి కూడా భగవద్ అనుగ్రహం తెలియకపోతే, ఈ దేవతలందరూ మనని ఆశీర్వదించకపోతే అసలు మనిషి బ్రతుకే లేదు, బ్రతుకే లేదు. వాయుదేవుడు బాగా చల్లగా బ్యాలెన్స్డ్గా ఉన్నంతసేపు మనం హాయి గాలి పీల్చుకుంటాం. వాయు విజృంభిస్తే ఎక్కడ పోతామండి మనందరం? కొట్టుకుపోవా? సముద్రుడు విజృంభిస్తే తుఫాన్లు రావా? నదులు విజృంభిస్తే వరదలు రావా? ఈ ప్రకృతి ఏ ఏ అంశ కనుక విజృంభించినా అంతవరకు మానవుడికి హానే. ఈ ప్రకృతి వైపరీత్యాలు ఎన్ని బాబా లెక్కలేనండి. ఎందుకు ఈ వైపరీత్యం వస్తుంది? ఎవరైనా ఆలోచిస్తున్నారా? వస్తున్నాయి, వస్తున్నాయి, వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఈ విపరీత బుద్ధులు ఉంటున్నాయి మానవుడు.
విపరీత బుద్ధులు ఉన్నాయి. ప్రకృతిని దైవముగా కానీ చూడట్లేదు. తన శరీరమును కూడా ఇంకా భోగంగానే చూస్తున్నాడు, భోగ పరికరముగానే చూస్తున్నాడు. దీంట్లో దేవతలు పనిచేస్తున్నారని కూడా చూడట్లేదు. మనకు బాధ్యత ఉంది శరీరం ఎడలా, బాధ్యత పాడ. ఇది ఇది భోగ పరికరంగా చూస్తుంటే దీన్ని సరిగ్గా పెట్టుకోవడం కూడా ఓ బాధ్యతే. అలాగే చూడాలి దీన్ని, అవునా కదా? అందుకు దేవతలు ఇస్తారు ఇష్టానుభోగాన్. కోరికలు ఉన్నవాడికి అవి కావాలనిపిస్తాయి. పోనీలే వాళ్ళు ఇస్తున్నారు కదా, ఇచ్చింది ఏం చేయాలి? ఇచ్చింది కదా అని బొక్కేయకో, మరేం చేయాలి? వాళ్ళకి సమర్పణ చేసి, అంటే నివేదన చేసి, స్వామి మీరు ఇచ్చారు, ఇది భగవద్ అనుగ్రహంతో వచ్చింది అనే భావన కూడా ఉండాలి కదా. నువ్వు భోగం అనిపించినా భగవంతుడు ఇచ్చాడు అనుకోవాలి, అవునా? నాది నేను నాది అనుకుంటే అక్కడ అహంకారం పెరుగుతూ కళ్ళు మూసుకుపోతాయి. అందుకు ధనమైనా సరే భోగాలైనా సరే అది భగవద్ అనుగ్రహంతో వీడు చేసిన పుణ్యకర్మ ఫలితంతో వస్తాయి. అది భగవంతుడు ఇస్తేనే వస్తాయి. ఆ దేవతలందరూ అనుగ్రహించకపోతే భోగం ఉంటుంది కానీ సుఖం రాదు. మీరు చూడండి కావాలంటే, భగవద్ అనుగ్రహంతో దేవతల అనుగ్రహంతో పొందనటువంటి ఐశ్వర్యము కానీ భోగాలు కానీ అవి మనిషికి సుఖాన్ని ఇవ్వవు కాక బాధ కలిగిస్తాయి. అన్ని సౌకర్యాల మధ్యలో మనిషి వేదన పడుతుంటాడు. ఆ సుఖానుభవం యొక్క ఇది అనుభవించలేడు, అనుభూతి ఉండదు. ఎప్పుడు అన్యాయంగా, అక్రమంగా, దైవ చింతన లేక, ధర్మ చింతన లేక ఎన్ని భోగాలు అనుభవించినా అది రోగమే వస్తుంది చివరికి. కాబట్టి ఎంత చక్కగా భగవంతుడు సామాన్య మానవుడికి కూడా కోరికలు ఉండి ఇంకా కామ కోరికలు నింపుకుంటూ భోగాలు ఐశ్వర్యం కావాలనుకుండే వాడికి కూడా ఓ సూచన, పోనీలే నువ్వు కోరికలు తీర్చుకో, తప్పులేదు, సరి అయిన పద్ధతిలో తీర్చు, అది భగవద్ దేవత అనుగ్రహంతో నువ్వు పొందు. అప్పుడు నీకు ఆ భోగాలు వచ్చినప్పుడు ఏం చేయాలి? వాళ్ళకి సమర్పణ చెయ్యి. అప్పుడు నేను అది దృష్టి భగవంతుడి వైపు మళ్ళుతుంది. భోగ లాలసుడు కాడు వాడు అప్పుడు, దేవుణ్ణి మర్చిపోడు. కాబట్టి ఎప్పుడైతే భగవంతుడు విస్మరిస్తున్నాడో ఏమవుతున్నాడు? కామాంధుడై భోగ లాలసుడై భ్రష్టమైపోతున్నాడు. అది కారణం. కోరికలు కళ్ళను కప్పేస్తాయి, మోహంలో పడిపోతాడు. ఇప్పుడు భగవంతుడు తలుచుకున్నప్పుడు అది ఉండదుగా.
అది ఉండదుగా. పూర్వం ఇలా ఉండి జీవనానికి సాగించేవాడు. ఏ సుఖం వచ్చినా ఏది వచ్చినా ఇది భగవంతుడు ఇచ్చాడు, ఆయన అనుగ్రహం అనుకుండేవాడు. అవునా? ప్రసాద బుద్ధి ఇది. కాబట్టి సామాన్యమైన లౌకిక జీవనము కూడా ఎలా గడపాలి? నువ్వు భోగాలు అనుభవించి అందరూ భోగాలు త్యాగం చేయలేడండి. వాళ్ళకి చెప్పిన మాట ఇది. ఒకవేళ ఆ దేవతలకు సమర్పించకపోతే అంటే దొంగతనం చేసినట్లు అవుతుంది. ఎట్లా అవుతుందండి దొంగతనం? ఎస్, ఈ ప్రకృతి అంత దైవీ శక్తులు కదా, అవునా? సో ప్రకృతిని కదా మనం వాడుకుంటున్నాం, అవునా కదా? మనం ప్రకృతిని వాడుకోకుండా బతుకుతున్నావా? సో ప్రకృతిని వాడుకుంటున్నాం, అది వాళ్ళ సొత్తు, అవునా? వాళ్ళది ఆ శక్తి. వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తీసుకునేటప్పుడు ఎలా తీసుకోవాలి? With their permission, అవునా కాదా? ఇప్పుడు ఓ చిన్నది, ఏమండి కాస్త పెన్ ఇస్తారా, విత్ your kind permission అంటే చిన్న చిన్న వాటికే మనం పర్మిషన్ అడిగి తీసుకుంటున్నాం. మళ్ళీ వాడుకున్న తర్వాత ఏం చేస్తున్నాం? Thank you చెప్పట్లే, ఓ ఫ్యాషన్ అయిపోయింది. దానికి thank you thank you thank you. ఏ చిన్న చిన్న వాటికి అసలు వాళ్ళకి thanks చెప్పం. అసలు మన జీవితానికి ఆధారమైన వాళ్ళు ఎవరు? ఈ దైవీ శక్తులు. లోపల కన్నుకు అధిదేవత ఆయన నడిపిస్తున్నాడు, మన చెవులకు అధిదేవత మనకి వినిపిస్తున్నాడు, అవునా? మన మనసుకు అధిదేవత మనని భావింపజేస్తున్నాడు, మన బుద్ధికి అధిదేవత మనల్ని ఆలోచింపజేస్తున్నాడు. ఈ శక్తులు ఉన్నాయనే సంగతి తెలుసా? తెలియదు ఈనాటి మానవుడు. సో ఎన్ని శక్తులు లోపల పనిచేస్తున్నాయి, మనం ఏమైనా నడిపిస్తున్నామా వాటిని? మనం వాడుకుంటున్నాం, కానీ కృతజ్ఞత లేదు. అదే చెప్తున్నాడు, లోపల కానీ బయట కానీ ఈ దైవీ శక్తులు ఉన్నాయి. కాబట్టి వారి యొక్క అనుగ్రహంతో ఏ భోగం అయితే వస్తుందో దాన్ని ఏం చేయాలి? Thank you చెప్పాలి. Thanks. అమెరికాలో ఏడాదికి ఒకసారి thanks giving అని ఒక పండుగ చేసుకుంటారు. మొన్న ఈ చలికాలంలో thanks giving అని చేస్తారు. వాళ్ళే బెటర్ మనకంటే thanks giving చేసుకుంటున్నారు కనీసం. అయితే thanks giving వాళ్ళ విధానం వేరుగా ఉంటుంది. సో ఇది మనకి సంస్కృతిలో నిత్య జీవనంలో భాగం thanks giving అని, అవునా? అంటే ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళ అనుగ్రహంతో వచ్చిన దాన్ని వాళ్ళకి సమర్పణ చేసి, అప్రదాయేభ్య అలా సమర్పణ చేయకుండా అయితే నువ్వు దొంగే, అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళది అనుభవిస్తున్నావు. ఇప్పుడు మీ పర్సులో డబ్బు ఉందనుకోండి, మీ పర్మిషన్ లేకుండా నేను తీసుకుంటే దొంగతనం కాదా?
మీ రూమ్లో జొరబడి నేను తీసుకుంటే దొంగతనం కాదా? మరి ఈ శక్తులన్నీ దైవీ శక్తులు అయినప్పుడు వారి శక్తులను మనం ఉపయోగించుకుంటున్నప్పుడు వారికి ఏం చేయాలి? వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి, thanks చెప్పాలి, రెండు చేయాలి. సో అక్కడ ఏంటి, వాళ్ళ అనుగ్రహంతో వాటిని మనకు పొందినప్పుడు వాళ్ళకి thanks చెప్పాలి. అంటే సమర్పణ చేసి తీసుకుంటే తప్పులేదు, అప్పుడు హాయిగా ఉంటాడు మనిషి, అప్పుడు నిజమైన సుఖం అనేది అనుభవిస్తాడు. ఇంకొకటి, ఇలా చేయకపోతే దొంగ అని చెప్పాడు సమర్పణ చేయకపోతే. ఇంకో విషయం కూడా చెప్పాడు, ఈ సమర్పణ కనుక చెయ్యకపోతే పాపం వస్తుంది అంటాడు. పాపం వస్తుంది అంటాడు. చూడండి 13, యజ్ఞశిష్టాశినః సంతః ఉచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంత్యాత్మకారణాత్. ఇప్పుడు యజ్ఞం, యజ్ఞం అంటే ఏంటి? సమర్పణ, అంతే కదా, మెయిన్ కాన్సెప్ట్ సమర్పణ. ఈ దేవతలకి ఆరాధనా భావంతో, సమర్పణ భావంతో ఏవైతే పనులు చేస్తున్నారో వాళ్ళు ఇచ్చేటువంటిది అప్పుడు మనకేమవుతుంది? ఇది ఈ వచ్చినటువంటిది ఏదైతే ఉందో దాన్ని యజ్ఞ శిష్టం, సమర్పణ చేయగా మిగిలింది యజ్ఞ శిష్టం అంటాడు. పూర్వం అయితే కర్మకాండలో ఆహుతులు సమర్పించేవారు. ఆహుతులు సమర్పించేటప్పుడు ఒకసారి అది గుర్తు తెచ్చుకోండి. స్వాహ స్వాహ మంత్రం చెప్పి ఆహుతిని సమర్పించి ఆ నేతిలో కొంత భాగాన్ని చివరగా మిగిలిచి ఈ దీంట్లో ప్రణీతలో మిగిలి పోస్తారు, ఒక చుక్క వేస్తారు, ప్రణీత అంటారు దాన్ని. స్వాహ ఓ చుక్క దీంట్లో, స్వాహ ఓ చుక్క దీంట్లో. సో యజ్ఞంలో సమర్పించిన తర్వాత శిష్టం అంటే మిగిలి ఉన్నటువంటిది, ఇదేమో దేవతలకు వెళ్ళిపోతుంది, మిగిలింది ఉంది కదా, దాన్ని యజ్ఞశిష్టం అంటారు. అవునా? అలాగే లాస్ట్లో యజ్ఞంలో నైవేద్యం పెడతారు, యజ్ఞ పురుషుడికి కూడా పెడతారు కదా. ఈ యజ్ఞశిష్టం ఏదైతే ఉందో అసినహ అంటే యజ్ఞశిష్టమును తిన్నటువంటి వాడు, అంటే సమర్పణ చేసిన తర్వాత దాన్ని స్వీకరిస్తాడు భోగించేవాడు. అప్పుడు అలాంటి వాడు సంతః సత్పురుషుడై అవుతాడు. అతను ఏమవుతాడు? సర్వకిల్బిషైః ముచ్యంతే, అన్ని పాపముల నుంచి విడుదల పొందుతాడు. యజ్ఞశిష్టం ఏమి లేదు, మన భగవంతుడికి ఏదైనా సమర్పణ చేసి గనక స్వీకరిస్తే అప్పుడు పాపం రాదంటాడు. సర్వకిల్బిషైః ముచ్యంతే. అలాంటి వాడు సంతః సత్పురుషుడు. అలా కాకుండా ఏ ఆత్మకారణాత్ భజంతే భుంజతే, అవునా? అంటే కేవలం స్వార్థం కోసము నాది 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 అనుకుంటూ ఎప్పుడైతే దాన్ని భుంజతే అంటే భోగిస్తాడో అనుభవిస్తాడో అప్పుడు తే అలాంటి వాళ్ళు ఏమవుతున్నారు? అఘం పాపాహ భుంజతే. వాళ్ళు ఏమవుతున్నారు? అఘం, అలాంటి పాపాత్ములు పాపాన్నే తింటున్నారు, భోగం అనుభవించట్లా. చూసారా? పాపాన్ని తింటున్నట్టు. ఎప్పుడు? ఆత్మకారణ స్వార్థంతో ఆ దేవతలకు సమర్పణ చేయకుండా భగవంతుడిని మర్చిపోయి ఏదైతే అనుభవిస్తాడో అదంతా పాపమే, పాపం కింద లెక్క. చూసారా? కాబట్టి భోగం అనుభవించడం కూడా నీ ఇష్టం వచ్చినట్టు చేయకూడదు, భగవంతుడు విస్మరించి చేయకూడదు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కేవలం ఇంద్రియదాసుడై, ఇంద్రియ లోలుడై, దేవతల్ని మర్చిపోయి భగవంతుడిని మర్చిపోయి ఏ సుఖం అనుభవిస్తాడో, ఏదైతే తీసుకుంటాడో వాడంతా పాపాన్ని తిన్నట్టు. సమర్పణ చేస్తే సమర్పణ చేసింది ప్రసాదం అవుతుంది, అంతేగా. నివేదన పెడితేనే ప్రసాదం. అప్పుడు దాన్ని స్వీకరించినప్పుడు పాపము రాదు. సో ఇప్పుడు ఇలా సమర్పణ చేసి భోగం అనుభవించిన వాడికి పాపం అంటదు. అంటే భోగలాలసుడు కాడు, వాడి మైండ్ దారి తప్పదు. లేకపోతే ఎంత ఘోరం అండి అసలు. ఈ రోజులు వింటేనే భయం భయం భయంకరమైన సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? కేవలం దీనికోసమే, శారీరక సుఖాలు కోసం, భోగాల కోసం. ఎన్నెన్ని బాబా దుష్టమైన పనులు చేస్తే ఎందుకు చేస్తున్నారు అసలు? ఈ చింతన లేదుగా, భావన లేదుగా. శరీరం కోసమేనా అండి జీవితం? పోనీ సుఖం అనుభవించు, మంచి మార్గంలో అనుభవించు, సద్మార్గంలో ఉండు, అప్పుడే నిజమైన సుఖం వస్తుందట, పాపము రాదు. లేకపోతే ఈ సుఖానుభవం ఏమిస్తుంది? భోగానుభవం పాపమే ఇస్తుంది.
పాపాన్ని మూట కట్టుకుంటున్నాడు. ఏది? ఈ భోగానుభవంలో. ఎప్పుడు? విస్మరించినప్పుడు. ఏం విస్మరించినప్పుడు? ఈ శక్తులు ఇక్కడ పనిచేస్తున్నాయి, దానివల్లనే నేను సుఖం అనుభవిస్తానని మర్చిపోతున్నాను. ఆ శక్తులు నన్ను ఆశీర్వదించకపోతే ఏమి చేయలేడు కదా. పూర్తిగా విస్మరిస్తున్నాడు. ఎక్కడున్నాడు? నేనెవరు? ఈ శరీరం. కాబట్టి నాకు కనిపించిందల్లా నాదే. ఏమైనా సరే, ఎట్టాగైనా సరే అది నేను కావాలి, నాకు కావాలి, దానికి ఏ పనైనా చేస్తాను. దైవ చింతన ధర్మ చింతన విస్మరించినాడు మానవ సమాజం ఉండదు. మరేమో దానవులు, ఇప్పుడు దానవులే ఎక్కువ ఉన్నారు, మానవులు తక్కువ. దైవాన్ని మర్చిపోయాడు, మరి ఎలా జీవించాలో మర్చిపోయాడు. కాబట్టి పాపాన్ని తిన్నట్టే, పాపాన్ని తిన్నట్టే. అన్యాయంగా అక్రమంగా సంపాదించి తిన్నా కూడా వాడు పార్టీలు రోజు చేసుకున్న పాపమే వస్తుంది, పుణ్యం రాదు. అందుకని సెన్సిటివ్నెస్ కావాలి మనిషికి. మనిషికి సున్నితమైనటువంటి ఒక బుద్ధి రావాలి, ఆలోచన రావాలి. రెక్లెస్గా ఇష్టం వచ్చినట్టుగా ఇర్రెస్పాన్సిబుల్గా జీవించకూడదు. ఈ ప్రకృతికి తనకి ఓ సంబంధం ఉంది కదా. ఈ సంబంధాన్ని గుర్తించి ఋషులు ఎలా చక్కగా హార్మోనియస్ లైఫ్ అంటే ప్రకృతితో సహజీవనం చెయ్యాలి, ప్రకృతి ఆశీర్వాదంతో ఎలా సుఖం అనుభవించాలి. ఎంత సైంటిఫిక్గా ఉంది చూడండి. ఇప్పుడు ప్రకృతి వేరు, నేను వేరు. సో ప్రకృతి ఎందుకుంది? నా భోగం కోసం అనుకుంటున్నాడు, నా ఎంజాయ్మెంట్ కోసం ఉంది ఇదంతా, సైట్ సీయింగ్. ఇప్పుడు చూడండి హిమాలయాలు చూడండి. హిమాలయాలు ఒకప్పుడు దైవ భూమి అనేవాడు, దేవభూమి. ఇప్పుడు అంతా ఎలాగుంది ఇప్పుడు అంటే ఎంజాయ్మెంట్ కోసం పోతున్నారు హిమాలయాలు కూడా. ఏం ట్రిప్పులు? ప్లెజర్ ట్రిప్స్, ఎంటర్టైన్మెంట్, చల్లగా ఉంటుంది ఎండాకాలం, హాయిగా వెళ్ళిపోయి అక్కడ విపరీతమైన హోటల్స్ వచ్చేసాయి. యంగ్స్టర్స్ పోతున్నారు. సాధువు ఒకప్పుడు హిమాలయాల్లో సన్యాసం తప్ప ఎవరు కనిపి, ఇప్పుడు అందరు జంటలు జంట. గంగలో ఏం చేస్తున్నారు? ఏంటేంటో రకరకాల ఇది గమ్మత్తులు జిమ్మత్తులు అని చేస్తారు. గంగను ఒకప్పుడు నెత్తి మీద నీళ్లు చల్లుకొని స్నానం చేసి పుణ్యం అనుకో, ఇప్పుడు లేదు, భయంకరంగా. ఒకప్పుడు యాత్రలు, తీర్థయాత్రలు, ఇప్పుడు తీర్థయాత్రలకు పోవట్లే. ఏమిటి? ఏం విలాసయాత్ర, విహార విలాసయాత్ర, విహారం అయినా కొంచెం బెటర్. హిమాలయాల విలాసయాత్రలకు పోతున్నారు. ఇంకెటు పోతున్నాను చెప్పండి. హరి ఓం.